మేడ్చల్ మెట్రో సాధన సమితి ఆధ్వర్యంలో మేడ్చల్ జాతీయ రహదారిపై బైఠాయించి మెట్రో ఫేజ్ 2 విస్తరణలో భాగంగా మేడ్చల్ వరకు మెట్రో రైలును సీఎం రేవంత్ రెడ్డి ప్రభుత్వం ప్రకటించాలని డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా వివేకానంద విగ్రహానికి వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా మేడ్చల్ మెట్రో సాధన సమితి సభ్యులు మాట్లాడుతూ మేడ్చల్ ప్రాంతం ఎంతో అభివృద్ధి చెందుతుందని, ఫేజ్ 2 మెట్రో విస్తరణలో భాగంగా మేడ్చల్ వరకు మెట్రో ట్రైన్ మంజూరు చేయడం ద్వారా మేడ్చల్ నుండి హైటెక్ సిటీ, గచ్చిబౌలి, హైదరాబాద్లోని ఇతర ప్రాంతాలలో ఉద్యోగాలు చేసే ప్రయాణికులకు ప్రయాణం వెసులుబాటు సాఫీగా ఉంటుందని రేవంత్ రెడ్డి ప్రభుత్వం సానుకూలంగా స్పందించి మేడ్చల్ వరకు మెట్రో ట్రైన్ను మంజూరు చేస్తుందని కోరుకుంటున్నట్లు వారు తెలిపారు.
Medchal Metro, we demand. Medchal Metro, we demand. Medchal Metro సాధిద్దాం, సాధిద్దాం. మెడ్చల్ మెట్రో సాధిస్తాం, సాధిద్దాం, సాధిద్దాం. మెడ్చల్ మెట్రో సాధిస్తాం, సాధిద్దాం, సాధిద్దాం. మెడ్చల్ మెట్రో సాధిస్తాం. We demand. Medchal Metro, we demand. Medchal Metro, we demand. Medchal Metro, we demand. Medchal Metro సాధిద్దాం, సాధిద్దాం. మెడ్చల్ మెట్రో సాధిస్తాం. మాకు కావాలి మెడ్చల్ మెట్రో, మాకు కావాలి మెడ్చల్ మెట్రో, మాకు కావాలి Medchal Metro. We demand. Medchal Metro, we demand. Medchal Metro, we demand. Medchal Metro, we demand. Medchal Metro. ప్రజలారా, మెట్రో కావాలంటే ఇక్కడ ఒక 5 మినిట్స్ ఆగండి, మెట్రో వస్తుంది. 5 మినిట్స్ ఆగి మెట్రో వస్తుంది. ఈరోజు ఆగండి, రేపు వస్తుంది. మీరు అలా చూస్తూ పోతే ఏమీ రాదు. ఒక 5 మినిట్స్ ఆగి మాతో జాయిన్ అయ్యి ఒక రెండు స్లోగన్స్ ఇవ్వండి, రండి. We demand. Medchal Metro, we demand. Medchal Metro. Brother, join కండి.
మేడ్చల్ మెట్రో సాధన సమితి తరఫున మేము 4 వారాల నుండి ధర్నాలు, ర్యాలీలు చేపడుతున్నాము, ఉద్యమాలు చేస్తున్నాము. ముఖ్యంగా ఉత్తర ప్రాంతానికి, మేడ్చల్కి మరియు షామీర్పేటకి లోతుకుంట, బోయిన్పల్లి లాంటి నేరో రోడ్స్ ఉన్నాయి. ఆ నేరో రోడ్స్లో IT ఉద్యోగులు పోవడానికి మినిమం ఒక 1.5 నుండి 2 అవర్స్ పడుతుంది గచ్చిబౌలి పోవడానికి. వాళ్ళు వాళ్ళ సమయం మొత్తము రోడ్ల మీదనే కేటాయిస్తున్నారు. దీన్ని పరిష్కరించాలి అంటే మెట్రో ఒకటే మనకు మార్గము. ఇప్పుడు ఎలాగో elevated corridor approval, defence land approval వచ్చినాయి కాబట్టి మనకి రేవంత్ రెడ్డి గారు, మీరు మా ప్రశ్నించే గొంతుగా అని మిమ్మల్ని ఎన్నుకున్నాము. మా సమస్య మీకు అర్థం అయ్యే ఉంటుంది. ఒకసారి మమ్మల్ని అర్థం చేసుకొని ఫేజ్ 2 మెట్రోలో మేడ్చల్ మెట్రోను కూడా ఇంక్లూడ్ చేసి ఎలివేటెడ్ కారిడార్లో మెట్రోని ఇంక్లూడ్ చేయాలని మా యొక్క కోరిక.